Hello friends, welcome to channel. This Varaprasad watching Varaprasad Varam. So channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కరీంనగర్ రిలేషన్ గురించి వీళ్ళ వీడియో చూద్దాం. సమయం 1:30 అవుతుంది. ప్రస్తుతం కరీంనగర్ రిలేషన్ అయితే ఇంటికి వచ్చాము. చాలా మంది నన్ను వీడియో చేయట్లేదు, మీ వీడియో చేయట్లేదు, వీడియోస్ రావట్లేదు, వీడియోస్ రావట్లేదు అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. దానికి రీజన్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ మన దగ్గర చేసిన వీడియోస్కి ఎడిట్ చేయడానికి తగిన ఎక్విప్మెంట్ లేదనమాట. అంటే ల్యాప్టాప్ ఉంది కానీ దానిలో గ్రాఫిక్ కార్డ్ లేకపోవడం వల్ల ఆ వీడియో అనేది ఎడిటింగ్ చేయడానికి వీలు కావట్క పెండింగ్ పడుతుంది, అదొకటి. ప్లస్ బయట రైల్వే స్టేషన్ సంబంధించిన వీడియో చేయమంటే ఆ రైల్వే స్టేషన్లో ఎటువంటి డెవలప్మెంట్స్ అనేది అంటే ఎక్కువగా జరగలేదు. పాత డెవలప్మెంట్సే ఉన్నాయి. ఏదైతే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉందో, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉందో, తర్వాత రోడ్ వర్క్స్ ఉన్నాయో ఇవి నడుస్తున్నాయి. అంటే ఆ నడవడం అనేది ప్రతిసారి ఎంత చూపెట్టిన అదే ఉంటుంది కనుక ఒక రూపురేఖ కంప్లీట్ చేంజ్ అయినాక వీడియో చేయాలనే ఉద్దేశంతో ఆ వీడియోస్ అనేది అయితే నేను ఆపేసాను అనమాట. సో ఈ రోజు మాత్రమే నేను కొత్త వీడియో చేశాను, చూడండి. Hello friends, welcome to channel. This Varaprasad watching Varaprasad Varam. So final వచ్చేసి మన కరీంనగర్ రిలేషన్కి వచ్చాము. చూసారు కదా, కరీంనగర్ రిలేషన్ వర్క్స్లో కొత్తగా అవుతున్న పనులు, మన ఎంట్రన్స్ బిల్డింగ్ కాంప్లెక్స్ ఇది. సో ఇక్కడ నుంచి వెళ్ళి మనం స్ట్రైట్ వెళ్తే ఈ రోడ్డు బీటీ అక్కడికి వెళ్ళి అట్లా రౌండ్ తీసుకొని ఈ వెనకాల నుంచి వెళ్ళి మన రివర్స్ అనేది వెళ్ళాలన్నమాట. సో బీటింగ్ మెట్లింగ్ వర్క్ అవుతుంది. అక్కడ మనకు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దాని వర్క్స్ అయితే ఆల్మోస్ట్ 60 to 70% work అయిపోయి, ఇది కూడా లోపల సీలింగ్ వర్క్స్ నడుస్తున్నాయి. మన ఎంట్రన్స్ బిల్డింగ్ వచ్చేసి మనకు ఈ ఇందులోకి రావడానికి ఒకటి మెట్ల దారి డైరెక్ట్ ఉంది. ప్లస్ ఇక్కడ కూడా రైలింగ్ అంటారు చూసారు కదా, అంటే ఐరన్ స్టీల్ రాడ్తోని. ఇటు నుంచి మనకు లగేజ్, ట్రాలీ లగేజ్ ఉండే అనుకోండి, అటు ట్రాలీ లగేజ్ బ్యాగ్లు వచ్చేసి మనకి ఇలా తీసుకోవచ్చు. చూసారు కదా, ట్రాలీతో వస్తారు కదా, ట్రాలీ వచ్చిన వాళ్ళు ఈ విధంగా తీసుకొని వెళ్ళొచ్చు. అండ్ ఇది ఎంట్రన్స్. మనకి ఇది బిల్డింగ్ లోపల మొత్తం అయితే సున్నా అయితే పెయింటింగ్ వస్తుంది, సీలింగ్ వస్తు నడుస్తున్నాయి. ప్రజెంట్ మనకి కరీంనగర్ టు తిరుపతి ట్రైన్ అవుతుంది ఈ రోజు సండే రోజు. ఇది మనకి బిల్డింగ్ లోపల కాంప్లెక్స్, పైన సీలింగ్ వర్క్స్ నడుస్తున్నాయి.
ఏ పోదాం.
మీకు వచ్చాము ప్లాట్ఫామ్ నెంబర్ 1. ప్లాట్ఫామ్ నెంబర్ 1 మీద మనకైతే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇటు నుంచి అయితే అటు పైకి వెళ్ళడానికి అయితే పైన ప్లాట్ఫామ్ అయితే క్లియర్ అయింది, దాటడానికి అయితే క్లియర్ అయింది. దానికి సంబంధించిన మెట్లు, ఎస్కలేటర్స్, లిఫ్ట్ అయితే కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. సో ఇక్కడ బిల్డింగ్ చూసుకోవచ్చు మీరు మళ్ళీ. సో ముందుకు వెళ్దాం. దాని తర్వాత దీని తర్వాత మనకి సెకండ్ థర్డ్ ప్లాట్ఫామ్ ఎలా ఉందనేది చూద్దాం ఒకసారి. సో చూసారు కదా, మా విన్ను అండ్ అమ్మ వాళ్ళు అయితే ఇక్కడ కూర్చున్నారు. ప్రజెంట్ అయితే ఎండ కొడుతుంది బయట. టైం 12:46. ఇది మన కరీంనగర్ రైల్వే స్టేషన్ యొక్క స్థితి. ఆఫ్టర్ లాంగ్ టైం మన Karimnagar Railway Station అయితే ఈ విధంగా ఉంది. మన కొత్త కలిసిన బిల్డింగ్.
ట్రైన్స్ అయితే ప్రస్తుతం అయితే Karimnagar to Tirupati and Karimnagar to Kacheguda ఈ రెండు ట్రైన్లు మాత్రమే నడుస్తున్నాయి. ఇక మొత్తం ఏ పుష్పలు ఏది లేదు, గూడ్స్ ట్రైన్స్ నడుస్తున్నాయి. ఇవి మాత్రమే మన కరీంనగర్ రైల్వే స్టేషన్లో ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ అనమాట. వీడియోస్ చేయడం లేదని చాలా మంది అడుగుతున్నారు. సో ఇక్కడ డెవలప్మెంట్స్ అంటూ పెద్దగా ఏం లేవు, యథావిధిగా ఉంటాయి.
రెడ్ పడింది అక్కడ, అక్కడ దూరం.
ఎక్కడ రెడ్ పడింది? రెడ్ పడిందా? రెడ్ పడిందని అక్కడ సిగ్నల్ పడిందట, అందుకొరకే ట్రైన్ ఆగిందట. మా విన్నాని చెప్తున్నాడు కార్తీక్ విన్నాని. సో కామెంట్ చేయండి మీరు మా విన్నాని మాటలు నచ్చినట్టయితే. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సో మన లిఫ్ట్ సెకండ్ ప్లాట్ఫామ్ మీద lift work and first platform నుంచి సెకండ్ ప్లాట్ఫామ్ వెళ్ళడానికి దారి ఇది. ప్రస్తుతం అయితే వెళ్ళడానికి లేదు, దాని మీదకి వర్క్ నడుస్తుంది కనుక వెళ్ళట్లేదు. ప్రస్తుతం రైల్వే స్టేషన్ నుంచి మన బయటకు వచ్చినప్పుడు దీని మూడన షెడ్ ఇది అనమాట, ఇలాగ ఉంది. అక్కడ క్రేన్ వెళ్తుంది. ఫ్రెండ్స్, మన కరీంనగర్ రైల్వే స్టేషన్ చూసారు కదా, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ సంబంధించిన వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఆల్మోస్ట్ 70% వర్క్ ఏంటంటే ప్రజెంట్ లిఫ్ట్ వర్క్ నడుస్తుంది అండ్ ఎస్కలేటర్ వర్క్స్, పైన ఎటు పోవడానికి షెడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. రెండు దిక్కుల అటు సైడ్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడండి, రెండు దిక్కుల లిఫ్ట్ వర్క్ నడుస్తుంది ప్రజెంట్ అయితే. సో ఇది మన కరీంనగర్ రైల్వే స్టేషన్ ప్రస్తుత situation. So Karimnagar railway station new entrance building అయితే ఇది కూడా మొత్తం రూపుదిద్ది పెయింటింగ్స్ చేసుకుంటుంది. లోపల సీలింగ్ వర్క్స్ నడుస్తున్నాయి అండ్ రోడ్ వర్క్స్ సరౌండింగ్ అంతా ఈ విధంగా ఉంది. సో మెట్లింగ్ వేసి ఇట్లానే ఉందన్నమాట. మొత్తం ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత రోడ్ వర్క్స్ వస్తాయి. వర్షాకాలం కనుక రోడ్ వర్క్ నడవకపోవచ్చు. ఇక్కడ మీకు చూసారు కదా, భారీ క్రేన్ అవుతుంది, మొత్తం మీద నుంచి అక్కడ లిఫ్ట్ చేస్తున్నారు. చూసారు కదా మన కరీంనగర్ రైల్వే స్టేషన్ లో ఇది మనకి ఎస్కలేటర్ నుంచి వెళ్ళి పైకి వెళ్ళడానికి అండ్ లిఫ్ట్ భాగం పైన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దాటడానికి మొత్తం వర్క్స్ అయితే ఆల్మోస్ట్ 60 to 70% work complete అయిపోయినట్టు అనమాట. ఇంకా వెళ్ళాల్సింది చాలా ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళి మేము అటు వెళ్ళి అటు నుంచి వెళ్ళి అటు సైడ్ చూపెడతాం మీకు. ప్లాట్ఫామ్ నెంబర్ 1 నుండి ప్లాట్ఫామ్ నెంబర్ 2 వెళ్ళడానికి రెడీ అయిపోయిన ప్లేసెస్ అనమాట ఇవి, foot over bridge. Friends, present అయితే నేను రైల్వే స్టేషన్కి మనకి టువర్డ్స్ పెద్దపల్లి రూట్ ఉంది కదా, ఆ రూట్ సైడ్ నుంచి వచ్చాను, ఇక్కడికి వచ్చాను. ఇక్కడ మన కరీంనగర్ రైల్వే స్టేషన్ బోర్డు ఉంది. సో ఇక్కడ నుంచి మనకి second platform third platform works ఏమున్నాయో చూద్దామని చెప్పేసి ఇటు సైడ్ నుంచి వచ్చాను అనమాట. ఇటు సైడ్ నుంచి మనకి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎట్లా కనిపిస్తుంది. ఈ సైడ్ అయితే డెవలప్మెంట్ అయితే మొత్తానికి ఇలాగ ఉంది. ఇక్కడ కూడా ఒక కొత్త బిల్డింగ్ అయింది చూడండి. సో ప్రస్తుతం అయితే మనకి ప్లాట్ఫామ్ నెంబర్ 1 మీద కరీంనగర్ టు తిరుపతి ట్రైన్ ఆగి ఉంది. సో సాయంత్రం వెళ్తుంది కనుక ప్రజెంట్ అయితే ఎవరు ప్యాసింజర్స్ అయితే ఉండరు. And second platform third platform చూసుకుంటే ఇక్కడ ఆల్రెడీ 3 ట్రాక్స్ ఉన్నాయి, అవతల 3 ట్రాక్స్ ఉంటాయి. టోటల్ 6 ట్రాక్స్ అయితే కంప్లీట్ వర్క్ అయిపోయింది. ట్రాక్స్ వర్క్స్ అయితే ప్రస్తుతానికి అయితే మన కరీంనగర్ రైల్వే స్టేషన్లో ఏం లేవు, ఎలక్ట్రికల్ వర్క్స్ కూడా ఏం లేవు అండ్ వాటర్ పైప్ లైన్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈ ట్రాక్స్ దాటితే ప్రస్తుతం చూసుకోవచ్చు. సో ఇది సెకండ్ ట్రాక్, అది థర్డ్ ట్రాక్.
మనకి second platform and third platform మీద కూడా మొత్తం కూడా వర్క్స్ అయిపోయినమాట. ఫుట్ మొత్తం కూడా గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా క్లియర్గా సీసీ రోడ్స్, గ్రానైట్స్ వర్క్స్ అయిపోయినాయి. స్ట్రీట్ లైట్ కూడా అయిపోయింది చూసారు కదా. సెకండ్ అండ్ థర్డ్ ప్లాట్ఫామ్ మీద మనకి ఇక్కడ ఫోటో ఒకటి తీసుకుంటే ఈ విధంగా అనిపిస్తుంది. సెకండ్ అండ్ థర్డ్ ప్లాట్ఫామ్ మీద మనకి ఇది వర్క్స్. ఇది మన Karimnagar to Tirupati train platform number 1. ఒకసారి రౌండ్ చూడండి మొత్తం. అండ్ ఇప్పుడు థర్డ్ ప్లాట్ఫామ్ మీదకి వస్తే మనకు గూడ్స్ ట్రైన్ ఆగుంది అనమాట, చూసుకోవచ్చు. ఇటు సైడ్ థర్డ్ ప్లాట్ఫామ్, ఇది థర్డ్ ప్లాట్ఫామ్ గూడ్స్ ట్రైన్ ఆగి ఉంది. సో ఇది ఫ్రెండ్స్ మన కరీంనగర్ రైల్వే స్టేషన్లో ప్రస్తుతం నడుస్తున్న వర్క్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో ఎక్కువ అప్డేట్స్ ఎందుకు ఇవ్వడం లేదంటే చూపెట్టిన దాన్ని పని కాకముందే మళ్ళీ చూపెడితే ఏం ఉపయోగం ఉండదని చెప్పేసి మొత్తం లేటెస్ట్ డెవలప్మెంట్ చూపెడుతున్నాను. ప్రస్తుతం అయితే ఆల్మోస్ట్ 60 to 70% work అయితే ప్లాట్ఫామ్ మీద వర్క్స్ అయిపోయి, ప్లాట్ఫామ్ మీద షెడ్ వర్క్స్ కూడా నడుస్తున్నాయి, చూసుకోవచ్చు. అక్కడ మీకు రేకుల షెడ్ వర్క్స్ అయితే నడుస్తున్నాయి. ప్రజెంట్ మనం అక్కడ నుంచి వెళ్ళి టువర్డ్స్ చెల్మడ ఆంధ్ర హాస్పిటల్ దాకా వెళ్దాం అని చెప్పేసి వస్తే మనకి ఇక్కడ చూసారు కదా ఒక చెరువు లాంటి వాతావరణం ఏర్పడింది. వర్షానికి నీళ్ళన్నీ ఇక్కడ స్టోరేజ్ అయిపోయినాయి రైల్వే ట్రాక్ పక్కనే.
ఇప్పుడు ఇండ్లకి పోతా.
బాగా వర్షాలు కొట్టాయి కదా. ఇక్కడ మనకి ఏంటంటే ఈ నుంచి బయటికి వెళ్ళొచ్చు అనమాట. అటు మన రైల్వే ట్రాక్ కింద నుంచి వెళ్ళి బయటికి వెళ్ళొచ్చు.
అవతల
మన సెకండ్ ప్లాట్ఫామ్ మన ఫస్ట్ అటు సైడ్ నుంచి గూడ్స్ ట్రైన్స్ ఏదైతే ఉంటాయో అటు వెళ్ళడానికి దారి ఉందన్నమాట. ప్రస్తుతానికైతే ఇది చెరువు లాగా ఉంది, వెళ్ళడానికి వీల్లేదు.
బండి పోనీయా పోనీకే వాళ్ళకు.
పోతున్నాం ఇక్కడి నుంచి మళ్ళీ. Karimnagar Railway Station ముందు భాగంలో ప్రస్తుతం ఇట్లా ఉంది. ఇదైతే మనకి పాత బిల్డింగ్, అది కూడా కొత్త బిల్డింగ్. అండ్ ఇప్పుడు ప్రజెంట్ న్యూ కన్స్ట్రక్షన్ అయ్యే బిల్డింగ్ ఇది. ముందట అవతారం ఇట్లా ఉంది. ఇక్కడ నుంచి ట్రాక్ మీద ర్యాంప్ మీద ఇట్లా రావచ్చు. Karimnagar Railway Station నూతనంగా అవుతున్న బిల్డింగ్ ఇది. రైల్వే స్టేషన్కు ఇటు సైడ్ వచ్చాము. మనకు మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి చొప్పదండి రోడ్ నుంచి రైల్వే స్టేషన్కి వచ్చే రోడ్ అయితే ఇలా ఉందన్నమాట వరకు. అంటే due to maybe rainy season అని చెప్పేసి రోడ్ వర్క్స్ నడుస్తూనే అనుకుంటా. మొత్తం బీటీ లెవెలింగ్ అయి ఉంది మాత్రం తప్ప ఇక్కడ డాంబర్ రోడ్ అయితే వేయలేదు. అంటే ఓన్లీ కాంక్రీట్ వేసి ఉంది. క్యూరింగ్ అయిన తర్వాత మన బ్లాక్ టాప్ రోడ్ వేస్తారు కావచ్చు. మనకు మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి రైల్వే స్టేషన్కి వచ్చే దారి ప్రస్తుతం అయితే ఇలా ఉందన్నమాట. ప్రస్తుతం అయితే రైల్వే గేట్ పడుతుంది, సౌండ్ వస్తుంది. ప్రస్తుతం ఇక్కడ రైల్వే గేట్ పడింది. ఏం ట్రైన్ వస్తుందో చూడాలి ఇంకా. ప్రస్తుతం అయితే మనకు గూడ్స్ ట్రైన్ వస్తుంది.
ట్రైన్ అని ట్రైన్ వస్తుంది. వేసుకుంటా చూడు.
ట్రైన్ ఎట్లా వచ్చింది? మేము విన్నాను ఇటు వస్తుంది చెప్పండి, ఇటే వచ్చింది. విన్నాను ఇటు నుండి వచ్చిందని చెప్పిండ్రు. సో ట్రైన్ ఇటు వచ్చింది, స్పీడ్గా వెళ్తుంది. సమయం వచ్చేసి 1:30 అవుతుంది. Karimnagar Railway Station అయితే ఇంటికి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు చాలా మంది నేను బయట కలిసినప్పుడు మంచి ప్రేమతో ఆప్యాయతతో మాట్లాడుతున్నారు అండ్ రిసీవ్ చేసుకుంటున్నారు. ఛానల్ వీడియోస్ బాగుంటాయని చెప్పేసి కామెంట్లు చేస్తున్నారు. అదే కామెంట్లు మీరు వీడియో కింద చేస్తే నాకు కూడా ఉపయోగం మంచి అనిపిస్తుంది, ఎందుకంటే నలుగురు చూస్తారు. సో అందరికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది అనమాట. మీరు ఛానల్ చూస్తున్నారు కదా, లైక్స్ వేస్తే, లైక్స్ వేయడం వల్ల కూడా మనకి యూట్యూబ్ అనేది ప్రమోట్ చేస్తుంది అనమాట. సో అందుకొరకే మీరు వీడియో చూసి లైక్ చేయండి, చాలా సబ్స్క్రైబ్ చేయండి, అదే షేర్ చేయండి. వీడియోస్ అందరూ చేస్తే చాలా రోజులు అవుతుంది మనం వీడియో చేయక ఈ మధ్యలో. ఎందుకు కారణం ఏంటంటే ఎన్ని వీడియోలు చేసినా కూడా ఏం చేసినా కూడా మీరు వీడియోలు చూస్తున్నారు అనేది కామెంట్స్ కానీ ఏం చేయట్లేదు. బయట కలిసినప్పుడు మాత్రం మీరు ఏమో అక్కడ ఏమేమి కావాలనుకుంటున్నారో ఏమనుకుంటారో బయట నన్ను డైరెక్ట్గా కలిసినప్పుడు మాత్రం అడుగుతున్నారు. అలా కాకుండా వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీరు ఏమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. దానివల్ల నాకు కూడా హ్యాపీగా, అంటే మీ పేరు కూడా గుర్తుంటుంది. కింద నాకు కామెంట్ సెక్షన్లో మీ పేర్లు ఉంటాయి కనుక నేను కూడా మిమ్మల్ని రిమెంబర్ గుర్తుంచుకుంటాను. సో ఎప్పుడైనా వీడియోలో కనిపించినప్పుడు, బయట కనిపించినప్పుడు కూడా నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఫ్రెండ్స్, ఇది మన కర్మలేషన్ వీడియో వల్ల. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ షేర్ చేయండి. We'll meet next video. Till then bye bye. జై హింద్, వందే మాతరం. Keep watching Varaprasad Varam.